Raithu Bharosa పడ్డదా పడ్డదా లేదా జర మరి ఇక్కడ కామెంట్స్ పెట్టండి. మొన్న మనం రైతుల గురించి లైవ్ కూడా చేసే ప్రయత్నం చేసినాం. రైతులకు రేవంత్ సర్కార్ ఇచ్చిన గడువు నేటి ముగింపు అయిపోయింది. ఇక ఈ ఈ కాలం అయిపోయింది. మార్చి ముప్పై ఒకటి నాటికి రైతులందరికీ ఇస్తామన్న ముఖ్యమంత్రి రేవంత్ మాటపై నిలబడతారా, చేయిస్తారా? చేయి ఇచ్చి పడేసింది, ఇంకేమున్నది? ఈరోజు లాస్ట్ ఈరోజు లాస్ట్ అయిపోయింది. ఆల్రెడీ నిన్న ఉగాది. ఈ ఉగాదితోటి అన్ని పద్దులు లెక్కలు అన్నీ వేసుకుంటారు. ఇటు ప్రభుత్వాలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, బయట కూడా ప్రైవేట్ కంపెనీలు, ప్రభుత్వ కంపెనీలు అన్నీ లెక్కలు చూసుకుంటే ఇక రేపటి నుండి మళ్ళీ కొత్త పద్దులు ఉంటాయి. కాబట్టి పాత పద్దులకు ఇక ముగింపు పలికినట్టే, అండ్ ఇచ్చినట్టే. ఇంకా ఇరవై ఐదు లక్షల మంది రైతులకు దగ్గర దగ్గర ఇంకా ముప్పై ఐదు లక్షల ఎకరాలకు రైతు భరోసా అందలేదు. అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వలేదు. ఇప్పటి వరకు నాలుగు ఎకరాలకే జమ, మిగిలిన రైతులకు భరోసా అందేనా? ఇక అది అయిపోయింది, ఒడిసిన ముచ్చటే. రైతు భరోసా పంపిణీకి ప్రభుత్వం పెట్టుకున్న డెడ్ లైన్ సోమవారంతో ముగియనుంది. దీంతో ప్రభుత్వం ఈసారైనా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా లేక మళ్ళీ మాట తప్పుతుందా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. జనవరి ఇరవై ఆరున రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి revanth reddy రైతు భరోసాతో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల పంపిణీ పథకాలను ప్రారంభించారు. మార్చి ముప్పై ఒకటి వరకు ఈ పథకాలన్నింటినీ అమలు చేసి లబ్ధిదారులకు అందజేస్తామని హామీ ఇచ్చారు. ఇటీవల జరిగిన బడ్జెట్ సమావేశంలోనూ సీఎం revanth reddy మాట్లాడుతూ ఈ నెల ఆఖరు వరకు రైతులందరికీ రైతు భరోసా పంపిణీ చేస్తామని ప్రకటించారు. ఈ గడువు సోమవారంతో ముగియనుంది. రైతు భరోసాపై ప్రభుత్వం పదే పదే మాట తప్పుతుందనే అసంతృప్తి రైతుల్లో ఉన్నది. తొలుత ఎకరానికి పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చి దీన్ని పన్నెండు వేలకు తగ్గించారు. వానాకాలం సగం మందికి వేసిండ్లు, ఇడిచిపెట్టిండ్లు. ఇప్పుడు ఇది మొత్తమే ఇడిచిపెట్టిండ్లు. రైతు భరోసా రైతు భరోసా త్వరలోనే వేస్తాం. హుజూర్ నగర్లో సీఎం రేవంత్ మార్చిలోపు తొంభై శాతం పూర్తి చేస్తాం. వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల, సీఎందో మాట మంత్రిదో మాట. నట్టి నాట్లిప్పుడు అందాల్సిన సమయం, నాట్లప్పుడు అందవలసిన సమయం. కోతలు మొదలైన అందని వైనం, రైతులకు కాంగ్రెస్ మళ్లీ దోకా, అన్నదాతల్లో తీవ్రమైన నైరాశ్యం. అయితే మొత్తానికి ఎగ్గొట్టింది ఇది. ఇదైతే కాంగ్రెస్ వచ్చినాక పదిహేను వేలు వస్తాయి. ముఖ్యంగా రైతులను నిరుద్యోగులే. ఈ రెండు వర్గాల వల్లనే బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎందుకంటే నిరుద్యోగులకేమో ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని వాళ్ళను ఒక పెద్ద మైకంలో ముంచిండ్రు. ఇక వీళ్ళకేమో ఐదు వేల ఉన్న రైతు భరోసా కాస్త ఏడు వేల ఐదు వందలు ఇస్తామన్నారు.
రెండు సార్లు పదిహేను వేలు ఇస్తామన్నారు. అని వారికి ఇటు రైతన్నలు అటు విద్యార్థులు వన్ సైడ్ అయిపోయింది ఇక. అందుకే గ్రామాలల్లో మొత్తం కాంగ్రెస్ కొట్టుకొచ్చింది సీట్లు, మళ్ళీ ఈ సిటీలో మాత్రము యథావిధిగా బీఆర్ఎస్ఏ గెలిచింది. కాబట్టి ఇప్పుడు ఏ ఏ ఇద్దరైతే, ఏ రెండు వర్గాలైతే విద్యార్థి లోకము రైతు లోకం, ఈ రెండు వర్గాలకు మళ్ళీ పంగనామాలు పెట్టిండ్రు. ఇక మార్చి ముప్పై ఒకటి అయిపోయింది, ఇటు రైతు భరోసా లేదు. జనవరి ఇరవై ఆరో తారీఖు నాలుగు ప్రధానమైన పథకాలు, ఒకటి రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, అదే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు. ఈ నాలుగు ప్రధానమైన పథకాలకు ఏది జనవరి ఇరవై ఆరో తారీఖు మాటిచ్చి ముప్పై ఒకటో తారీఖు అయిపోయింది మార్చి, ఇంకా అయిపోయినట్టే. ఇటు ఒడిసి ఒడిసిన ముచ్చట ఇది.